హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని నేను ఆ సదాశివుని అయితే కోరుకుంటున్నాను. అయితే ఇప్పుడు నేను కుమారి ఉపాధి హామీ పని చూపించుతూ రా బావా అని చెప్పేసి అయితే అన్నది. నేనేమొచ్చేసి నా బండి మీద, ఇగోండి నా బండి ఇక్కడైతే ఉంది, ఇక్కడ పార్క్ చేశాను. నీడకి ఇగో ఈత చెట్లు, తాటి చెట్టు నీడకైతే నేనైతే ఇక్కడ పార్క్ చేశాను నా బండి. ఇప్పుడు నేను వెళ్తాను, వాళ్ళేమో చెరువు దగ్గర అయితే పని చేస్తున్నారు. ఇప్పుడు నేను వెళ్తాను, మీరు కూడా రండి, చూద్దాం ఎలా పని చేస్తున్నారో ఏంటో చూద్దాం. కడోసు పాప.
బొచ్చలు పోసిన దేవస బొల్లం చెయ్య అయినా పోసాను రామ్ని.
ఇగోండి, మీకు ఇంతకు ముందే పరిచయం చేశాను మా అడమ్మ తల్లి. చూడండి ఎంత మంచిగా ఇక్కడ ఈ తట్ట మోస్తుంది, అక్కడ గాబు తీస్తుంది, ఇంకా అప్పుడప్పుడు డ్యాన్సులు కూడా వేస్తుంది. పొట్టిదాయి కాదమ్మా, గట్టిదాయి, చాలా బాగా వేస్తుంది. ఇగో మా సాతమ్మ కొంచెం సిగ్గుపడుతుంది, మా కోడల పిల్ల మంచిదే కానీ సిగ్గుపడుతుంది. సత్యగానమ్మా, ఇగో మా అన్నయ్య ఎన్నోసార్లు పరిచయం చేశాను, మా జామ తోటలో గడ్డి కోసిన అన్నయ్య. ఏటైంది అన్నయ్య?
పుండు అవుతుంది.
ఏటైంది?
పుండు అవుతుంది.
పుండు అవుతుంది. ఏటి గుంపు మాది ఏటి?
బాగా పుండు ఏట అవుతుంది.
అవునా? అరే రే. ఇగో మా వదిన గారు పైకి ఎక్కి చాలా కష్టపడుతుంది. ఏదో ఒక డైలాగ్ వెయ్యి పోనీ, మన భాషలో ఉన్నాడు ఇస్తే బాలే. బలిసి బలిసి అల్లగొండి. మా వదినమ్మ గారు అగో పైన ఉన్నారు, మా పెద్ద వదిన గారు. అంతా మా వాళ్ళేనండి ఇక్కడ. అవును కదా వదిన?
అందరూ పందరు భాష ఆడుతున్నారు.
ఇదిగోండి మాకు గాబు తీసే మేస్త్రమ్మ, అలాగే మా వదినమ్మ. హాయ్ చెప్పు. ఏ చాక్లెట్ ఓ తెగ తినేస్తున్నావు. హాయ్ కోయిదే.
హాయ్ చెప్పురా సూరి. హాయ్ చెప్పురా అన్నయ్య. అమ్మి చెప్పుగా. అగో మా గురువు. అగో చాలా దూరంలో ఉంటాడు గురువు. మంచి పాట పాడరా. పాట పాడరా. ఒరే సూరి, మంచి పాట పాడరా, వింటారు. ఇగోండి కష్టజీవి మా కుమారి. మంచిగా చూడండి, కుమారి చూడండి ఎలా కష్టపడుతుందో. అక్కడ జామ తోటలో కష్టపడుతుంది, ఇంటికాడ కష్టపడుతుంది, ప్లస్ ఇక్కడ ఉపాధి హామీ. మాకు ఎవరికి బోల్దు. ఇగోండి మేస్త్రి గారు, ఇతను ఇంతకుముందు మీకు పరిచయం చేశాను చాలాసార్లు. పాటలు మంచిగా సూపర్ పాడతారు ఇతను. అలాగే మాకందరికీ మేస్త్రి అండి. మాకందరికీ అంటే వీళ్ళకంటే కరెక్ట్ కాదు, నేను కూడా ఇతనితో చాలాసార్లు పారగొప్పులకి ఇంకా అలాగని చెప్పేసి ఆకుతీతలకి అన్నిటికీ వెళ్ళానండి. నేను కూడా కష్టపడతాను. మా అందరికీ మేస్త్రి ఇతను. మొత్తం ఇగోండి ఈ టీం అందరికీ, ఇగో ఇక్కడ ఎంతమంది ఉన్నామో అంతమందికి ఇతను మేస్త్రి. ఈ టీం మొత్తం కొన్ను. సరే. ఇగోండి ఇతనికి ఎన్నోసార్లు మీరు భజనలోనైతే హార్మోనియం హరిబాబు, thanks రా హరిబాబు, చాలా మంచిగా హార్మోనియం అయితే వాయిస్తాడు. చాలా చక్కగా ఎన్నో పాటలకైతే హార్మోనియం మీకు భజనలో పరిచయం చేశాను ఇతనికి. ఓరా, ఏడు చేస్తున్నావురా? నీకు పరిచయం చేస్తాను, ఒంగొంత వేటరా?
చెప్తున్నా మరి ఎలాగా?
చెమటలు ఫుల్గా ఎక్కిపోతున్నావురా పాపం.
కష్టం ఉంది, కాలం ఉంది.
<laughs>
నన్నాళ్ళు శాంతి లేదు కదా. పోయినాడు ఏది రాదు కదా. యాతన ఎందుకు ఈ జీవంటూ.
మరి తప్పదు నాయనా, ఏటంటారు, నరజన్మ ఎత్తినందుకే అన్నీ చేయాలి. చూడండి మా మేస్త్రి ఒక కూపునే ఇక్కడ నుంచి అక్కడికి మనం మాట్లాడుతూ ఉంటే పొడిచి వదిలేసారండి. మెత్తగా వస్తుంది, గట్టిగా వస్తుందా మేస్త్రి గారు?
వస్తుందండి.
<laughs> చాలా గట్టిగా వస్తుంది. అన్నయ్య అవుతాడు. చాలా మంచిగా ఫన్నీగా ఉంటారు మా అందరితోటి.
ఉపాధి హామీ అంటే మరి ఇంకేట్లేదు.
దుఃఖం ఆపలేము.
ఎవరైనా అంతే నాయన, దుఃఖం ఉంటే ఆపలేమంటే ఇంత ఎవరైనా అంతే. మంచి న్యాచురల్గా ఇగోండి పెద్ద పెద్ద చెరువు అండి, చాలా పెద్ద చెరువు ఇది. ఏం చెరువు అంటారు నాన్న?
మానుకొండల చెరువు.
మానుకొండ చెరువులోన వీళ్ళంతా పనిచేస్తున్నారు. మనకి చాలా చెరువులు ఉన్నాయి. ఇంతకుముందు మీకు పరిచయం చేశాను, అది పొందర చెరువు అంటారండి. ఆ పొందర చెరువులో మీకు ఒకసారి నేను తట్టమోసి కూడాను మీకు పరిచయం చేశాను. ఇదేమొచ్చేసి మానుకొండల చెరువు అని అంటారు. కాయదనుకుని కాదు, ములం అన్నది ఏంటంటే వేరే లెక్కలు ఉంటుంది అనమాట. అది సాయిల్ ప్రకారంగా ఉంటుంది.
చేస్తున్నా.
కుమార్ ఇంటికాడ ఏమో దొంగ, కానీ ఇక్కడ భలే చేస్తావే పని.
ఇప్పుడే పోయినావు, అప్పుడే తీసేస్తాను.
కాదు, అక్కడేమొచ్చేసేమో అది బాబా ఇది బాబా అని అంటావు, ఇక్కడ భలే చేస్తాను నువ్వు. నటన నటించమంటది. పర్ఫెక్ట్.
ఎప్పుడు పర్ఫెక్ట్ అనేది.
భారతి కొంచెం నవ్వమ్మా. నవ్వు రాదా?
అంటే ఎలా నవ్వు?
చెడు కొడుకో.
అయిపోయిందమ్మా పని?
అయిపోయింది.
కుమార్ జాగ్రత్త, పడిపోగలవు. బండి ఉంది అక్కడ మంది. ఇలాగ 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 ఇలాగా.
గొప్ప కష్టమైపోయింది బ్రో.
ఆ? ఆ? నొప్పి లేదా?
జబ్బ సలుపు.
ఆ.
బ్రో, గొప్ప కష్టమైపోయింది.
వదిన గారు హాయ్ చెప్పుకొని వెళ్ళిపోతున్నారు. అమ్మ కోడలమ్మ చెప్పండి, హాయ్ చెప్పండి వదిన గారు.
బాయ్ బాయ్.
మా పర్ఫెక్ట్ వదిన.
Hi Balaji.
Thank you వదిన.
హాయ్ మాయా.
అమ్మ అమ్మ.
బాయ్ బాయ్ బాబాయ్.
అయిపోయింది నాన్న పని?
అయిపోయిందమ్మా.
మాయ గారు మెల్లి దిగండి. మాయ గారు మెల్లి దిగండి అంటాను, జాగ్రత్త జారిపోతారు. ఏమే వాళ్ళందరూ అలాగెళ్ళిపోతున్నారు? బైక్ మీద వచ్చేస్తావా? అవునా, సరే సరే.
చూడండి. అలాగో వాళ్ళు కూడా మట్టి పనిలే.
వచ్చేస్తున్నారా?
అగో.
జనం కుప్పలు. హాయ్. ఏంటి నిసా, ఏంటి నడుచుకొని వస్తున్నావా? ఓహో, జనమే జనము. ఇక చాలా జనం కుమారి. వదినమ్మా. హాయ్ ఏం చెప్పరు? హాయ్ హాయ్ అక్క, హాయ్ చెప్పండి అక్క. అక్క, వదినమ్మా. పాప ఉందా?
లేదు.
ఎక్కడికి వెళ్ళిపోయింది?
ఏమో తెలీదు, లేను.
ఇదండి ఈరోజు ఉపాధి హామీ అయితే పని అయితే బాగా చూపించానని అయితే నేనైతే అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. అందరికీ నమస్కారం. బాయ్ చెప్పు కుమార్.